తప్పించుకునేది మరణం. మరణమే పిల్లరా మానవులకి చాలా అడ్డంగా ఉన్నది. ఈ మరణం ఎందుకు వచ్చింది చాలాసార్లు కూడా అనిపిస్తుంటుంది. అది ఎంత గొప్పవాడికైనా సరే, ఎలాగైనా సరే ఈ భూమిని విడిచి వెళ్ళిపోవాల్సిందేనా? ఇన్ని ఆస్తులు సంపాదించాము, ఇన్ని కోట్లు మేము దోచుకున్నాము, ఇన్ని ఎకరాలు మావి అయి ఉన్నాయి, ఈ భూమే మాది ఉన్నదని మానవుడు ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా అనుకుని ఉంటాడు పిల్లరా. అదే కాదు, భూమి మీద ఎన్నో కనిపెట్టినటువంటి శాస్త్రవేత్తలు కూడా అయితే మరణాన్ని తప్పించుకోవడానికి అది ఎలాగైనా సరే కనిపెట్టాలి అని ప్రయత్నం చేస్తున్నారు పిల్లరా. మరణాన్ని తప్పించుకోవాలి, అరే మేము చంద్రమండలానికే వెళ్ళొచ్చామే, మరి మరణాన్ని జయించాలి అని ఎంతో ప్రయాసపడుతున్నారు. మరణాన్ని గెలిచాలి, గెలవాలి, గెలవాలి అని ఈ భూమి మీద అనేకులు వచ్చారండి. మరణాన్ని ఎలాగైనా గెలవాలి అని చాలా మంది ఎన్నో రకాలుగా ప్రయాసపడ్డారు, ప్రయత్నాలు చేశారు. కానీ ఎవరి వల్ల కాలేదు మరణం గెలవడానికి. మరణం గెలవడానికి ఎవరి వల్ల కాలేదు. అయితే ఒక వ్యక్తిని నేను మీకు మీకు తెలియజేస్తాను ప్రియులారా. ఈ భూమి మీద రెండు వేల సంవత్సరాల కిందట యేసు అనేటువంటి రక్షకుడు ఈ భూమి మీదకి వచ్చాడండి. అయితే అతను మరణాన్ని గెలిచాడు. అంతవరకు ఈ భూమి మీద ఎవరి వల్ల కాలేదు, ఈ రోజు కూడా కాదు, మరి ఎప్పటికీ జరగదు. అయితే ఆ యేసుక్రీస్తు ఒక్కడే మరణం గెలిచాడండి, మరణం గెలిచాడు. అయితే ఆ యేసుక్రీస్తు మరణం ఎందుకు గెలిచాడో తెలుసా? నీవు నేను మనమందరం ఇది మనకి శాశ్వతం కాదు. మనకందరికీ ఒకటి ఉంది పరలోక రాజ్యము. ఇది మనం అందరం యాత్రికులము, పరదేశులము, ఆ దేవుని దగ్గర నుంచి ఈ లోకానికి వచ్చిన వారం. అయితే వచ్చినటువంటి ఈ మనిషి ఇదే శాశ్వతము. బతికేది ఎనభై సంవత్సరాలు, లేకపోతే ఇంకా అంతకు మించి ఎక్కువ బతకగలుగుతాడంటే లేదు. ఎనభై ఏళ్ళకే మనిషి ముక్కి ములుగుతుంటాడు. అయితే ఆశ, అయితే ఆశ. అయితే ప్రియమైన వాళ్ళరా, నీ దేవుని దగ్గరికి వెళ్ళడానికి, ఆ దేవుని దగ్గర నువ్వు చేరుకోవడానికి, ఆ రాజ్యంలో నువ్వు ఉండడానికి యేసుక్రీస్తు వచ్చాడండి. ఆయన వచ్చి చూపించాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప మరెవ్వరు కూడా ఆ రాజ్యంలో చేరుకోలేడు అన్నాడు. ఎలా ఎలా పోగలం? అయితే మానవుడు ఎన్నో కనిపెడుతున్నాడు, ఎలాగైనా సరే మేము కూడా చేరుకోవాలని, దేవుని తెలుసుకోవాలని. అయితే మానవుని యొక్క తెలివితో, మానవుని జ్ఞానంతో దేవుని తెలుసుకోలేరు. ఆ రహస్యం తెలియపరచబడదు. ఆ రహస్యం తెలుసుకోవాలంటే నువ్వు కూడా దేవుని యొక్క ఆలోచనలతో ఆలోచించాలి, ఆయన ప్రకారంగా ఆలోచించాలి. అప్పుడు నువ్వు కూడా ఆ రాజ్యం చేరుతావు. అయితే ఆ ఆలోచన ఏంటంటావో తెలుసా పిల్లరా? యేసుక్రీస్తు ప్రభువా, ఈ లోకానికి నా పాపముల కొరకు నువ్వు వచ్చావు. నేను చేసిన ప్రతి పాపము, నేను చేసిన ప్రతి అపరాధము, నేను చేసిన ప్రతి తప్పు నా కొరకు నువ్వు శిక్ష అనుభవించావు, నా కొరకు నువ్వు మరణించావు, నా కొరకు నువ్వు సమాధి చేయబడి తిరిగి లేచావని నేను నమ్ముతున్నాను పిల్లలు. నేను నమ్ముతున్నానని ఎవరైనా చెప్పినాడలా?
ఎవరైనా విశ్వసించిన యెడల వాడు మాత్రమే మరలా మరణాన్ని గెలవగలడు. ఎవరైతే యేసు ప్రభుని ఒప్పుకుంటారో, యేసుక్రీస్తు దేవుడని ఒప్పుకుంటారో వారికి మాత్రమే ఆ రాజ్యము సొంతమవుతుంది. ఆ రాజ్యము యుగ యుగములు ఉన్న రాజ్యము, ఆ రాజ్యము శాశ్వతమైంది, ఆ రాజ్యము నిత్య రాజ్యము. అయితే ఈ భూమి మీద అనేక రాజ్యాలు వచ్చాయి, శాశ్వతంగా ఉంటాయి అనుకున్నాయి, కానీ అన్ని వెళ్ళిపోయాయండి. అయితే యేసుక్రీస్తు రాజ్యము నీ కొరకు సిద్ధపరచబడి ఉన్నది. నువ్వు ఒకవేళ నీ హృదయంలో యేసుక్రీస్తు నా కొరకు చనిపోయాడని నిన్ను నమ్మినడలా, నా కొరకు ప్రాణం పెట్టాడు, నా కొరకు ఈ భూమికి దిగి వచ్చాడు, ఆయన ఎన్నో శ్రమలు అనుభవించి చనిపోయాడని నువ్వు నమ్మినలా నువ్వు కూడా మరణాన్ని గెలిచి ఆ రాజ్యంలో చేరుకుంటావు, ఆ రాజ్యంలో నువ్వు ఉంటావు. లేకపోతే మరొక రాజ్యం ఉంది, భయంకరమైంది, నిత్య నరకము అని మన పెద్దలు చాలా మంది చెప్పారు. పాపం చేసిన వాడికి పాతాళం పట్టుకుంటుంది, వాడికి శిక్ష పడుతుంది, వాడు నరకానికి వెళ్తాడని. అదేవిధంగా మంచి పనులు చేసిన వాడు దేవుని రాజ్యంలో చేస్తాడని కాదు పిల్లారా. మంచి పనులు అంటే భూమి మీద ఎంతో మంది చేస్తున్నారు, కానీ నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు వాడి పాపములు క్షమించబడతాయి, వాడు పరలోక రాజ్యం చేరుతాడు. లేకపోతే నిత్య నరకమున పురుగు చావదు, అగ్ని ఆరదు. అటువంటి అటువంటి చోట మానవునికి శిక్ష, వేదన ఉంది. అది తప్పించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. ఆయన నశించిన దానిని వెతికి రక్షించటకు మనిషి కుమారుడిగా లోకానికి వచ్చాడు. మానవాకారం ఎత్తాడు, ఈ భూమి మీద నడిచాడు. ఈ భూమి మీద అనేక అనేక మందిని గుడ్డివారిని, గుడ్డివారిని, మూగవారిని, చెవిటి వారిని, అంగహీనులను, ఆయన చనిపోయిన వారిని కూడా బాగు చేసి లేపాడు పిల్లరా. అలాంటి దేవుడు నీ కొరకు వచ్చాడు. ఆ దేవుడిని తెలుసుకొని ఆ రాజ్యంలో చేరాలని ఈ యొక్క మధ్యాహ్న కాలంలో ఈ మాటలు మీకు తెలియజేస్తూ ముగిస్తూ వెళ్ళిపోతూ మీ కొరకు చిన్న ప్రార్థన.
ప్రభునందు మీకందరికీ మా హృదయపూర్వక వందనాలండి. ఇంతవరకు సహోదరులు చక్కగా మంచి రాజ్య